గుర్తింపు కోసం సాగే ఓ పోరాటమే మా పెద్ది చిత్రం అంటున్నారు రామ్ చరణ్. ఆయన కథానాయకుడిగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. జాన్వీ కపూర్ కథానాయిక. వృద్ధి సినిమాస్పై పతాకంపై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సంస్థలు సమర్పిస్తున్నాయి. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా గురువారం ఈ సినిమా పేరు పెద్ది అంటూ అధికారికంగా ప్రకటించడంతో పాటు ఫస్ట్ లుక్ని విడుదల చేసింది చిత్ర బృందం. లుక్లో రామ్ చరణ్ గాఢతతో కూడిన మాస్ అవతారంలో కనిపించారు. క్రీడా నేపథ్యంలో మూలాల్ని ఆవిష్కరించి ఓ గ్రామీణ కథగా ఈ చిత్రం రూపొందుతున్నట్టు సమాచారం. గుర్తింపు కోసం పెద్ది పోరాటం చేస్తాడని రామ్ చరణ్ సామాజిక మాధ్యమాల ద్వారా పేర్కొన్నారు. ప్రేక్షకుల మరపురాని అనుభవాన్ని మెచ్చేలా ప్రపంచ స్థాయి నిర్మాణ విలువలతో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్టు సినీ వర్గాలు స్పష్టం చేశాయి. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, దేవేంద్ర శర్మ తదితరులు నటిస్తున్న ఈ చిత్రానికి సంగీతం ఏఆర్ రెహమాన్, ఛాయాగ్రహణం R Rathnavelu, production design Avinash Kolla, కూర్పు నవీన్ నూలి. కథానాయకుడు అల్లు అర్జున్, దర్శకుడు అట్లీ కలయికలో ఓ సినిమా రానున్న సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ఓ ఆసక్తికర విషయం బయటకొచ్చింది. ఇది పునర్జన్మ కాన్సెప్ట్తో ముడిపడి ఉన్న భారీ పీరియాడిక్ డ్రామా కథతో ముస్తాబు కానుందని సమాచారం. దీనికి తగ్గట్లుగానే అల్లు అర్జున్ ఇందులో రెండు భిన్న గెటప్పుల్లో కనువిందు చేయనున్నట్లు తెలిసింది. దీంట్లో విజువల్ ఎఫెక్ట్స్కు ప్రాధాన్యముందని, జూలై లేదా ఆగస్టులో చిత్రీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. గతేడాది టర్బో, భ్రమయుగం లాంటి ప్రయోగాత్మక కథలతో అలరించిన మలయాళ అగ్ర కథానాయకుడు మమ్ముట్టి ఇప్పుడు మరో కొత్త అవతారంతో తెరపై సందడి చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం బజూకా. డీనో డెన్నిస్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను సామాజిక మాధ్యమాల వేదికగా విడుదల చేసింది చిత్ర బృందం. బజూకా ఆట మొదలైంది అంటూ యాక్షన్ సీక్వెన్స్లతో ఆద్యంతం ఆసక్తిగా సాగుతుంది ట్రైలర్. ఇందులో వినోద్ మేనన్ అనే పాత్రలో స్టైలిష్ లుక్లో కనిపిస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు మమ్ముట్టి. ఈ యాక్షన్ థ్రిల్లర్లో గౌతమ్ వాసుదేవ్ మీనన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం నిర్మాణాంతర పనుల్లో ఉన్న చిత్రం ఏప్రిల్ పదిన థియేటర్లోకి రానుంది.
వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.